हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का PLEASE SUBSCRIB करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు PLEASE SUBSCRIB చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే ఆవు అలాగే దూడ అనేది మెయిన్గా దీంట్లో వచ్చేసి దూడ అమ్మకానికి అనేది ఉంది. సో కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కు మీరు కాల్ చేయవచ్చు. సో ఈ ఆవులు గేదెలు వీడియోస్ ఏవైతే ఉన్నాయో చాలా రోజుల నుంచి ఆపేస్తున్నామండి. దానికి రీజన్ ఏంటంటే ఒక నెల రంజాన్ వచ్చింది, ఇంకొక నెల ముందర ఏంటంటే కొన్ని వీడియోస్ ఒకే ఛానల్లో ఒకే వీడియో రెండు ఛానల్స్ పంపించేస్తూ ఉన్నారు, అందుకనేసి ఆపేసాం అనమాట. సో మీరు వీడియోలు పంపించేటప్పుడు 2 నిమిషాలు వీడియో పంపించండి, డీటెయిల్స్ నీట్గా పంపిస్తే మీ అడ్రస్ అలాగే ఆ జీవం డీటెయిల్స్ పంపించాలా. సో అలా మీరు నీట్గా పంపించినప్పుడే మనం అప్లోడ్ చేయగలం. సో ఈ వీడియో విషయానికి వచ్చేటప్పటికి ఇక్కడ మనకు ఈ పేయ దూడ, చిన్న దూడ ఏదైతే ఉందో పేయ దూడ, అది పుంగనూరు జాతికి సంబంధించింది. సో నెంబర్ ఏదో చెప్పారు ఆయన, ఆ బుల్కి పుట్టిన పేయ దూడ అది 15 రోజులైంది, 18 అంగుళాలుగా ఉందనేసి చెప్తున్నారండి. ఎత్తు వచ్చేసి 18 అంగుళాలు ఉంది. సో ఇది రంగు వచ్చేటప్పటికి పుంగనూరులో అరుదుగా ఉంటుంది అనేసి చెప్పినారు, గోధుమ రంగు వర్ణం అనేసి చెప్పినారు. ఈ పేయ దూడ వచ్చేటప్పటికి దీని ధర 3,50,000గా చెప్తున్నారండి. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి విజయనగరం జిల్లా కొత్తవలస మండలం శ్రీరామపురం గ్రామం నుంచి ఈ పుంగనూరు జాతికి సంబంధించిన పేయ దూడ. ఆవు అయితే పుంగనూరు కాదు, దూడ మాత్రం మనం చేపించుండే సెమెన్స్ గొప్ప ఎద్దుదనేసి బ్రదర్ చెప్పున్నారు. సో 3,50,000గా ధర చెప్పున్నారు, 18 అంగుళాల ఎత్తు అనేది చెప్పున్నారండి. సో ఇంకొక విషయం కూడా చెప్పుకోవాలి, మీరు దగ్గరికి వెళ్ళేసి పేయదూడిని చూసి దాని తర్వాత బేరాలు చేసుకోవచ్చు. విజయనగరం కొత్త వలస దగ్గర నుంచి ఈ పేయదూడ ఉంది. బేరాలు అనేవి కొద్దిపాటిగా జరగవచ్చు. 3,50,000గా బేరం.